చల్లటి వాతావరణం. మరి కీళ్ళ నొప్పులు ఎందుకు అధికమవుతుంటున్నాయి? అధికమవుతుంది అని ఎప్పుడైనా ఆలోచించారా? చలి తీవ్రత పెరిగే కొద్దీ ఉష్ణోగ్రత తగ్గి కండరాల నొప్పులు వస్తుంటాయి. దీనివల్ల కండరాల నొప్పులు వస్తాయి. దీనివల్ల కండరాల దృఢత్వం తగ్గి కీళ్ళ నొప్పులకు దారితీస్తుంది. అంతేకాదు, ఈ టైంలో సూర్యరశ్మి తక్కువగా ఉంటుంది కాబట్టి తగినంత విటమిన్ డి శరీరానికి అందక ఎముకలు బలహీనత అవుతుంటాయి. శీతాకాలంలో జాయింట్ పెయిన్స్ రావడానికి మరో కారణం బయట వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కాళ్ళు చేతుల వేళ్లకు రక్త ప్రసరణ సరిగా జరగదు. దీంతో కాళ్ళవాపులు గురై నొప్పి అధికమవుతుంది. ఈ సమయంలో వృద్ధులు, ఆర్థరైటిస్ ఉన్నవారు చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇలాంటి వారు జాయింట్ పెయిన్స్ నుంచి రిలీఫ్ అవ్వడానికి ఇవి పాటించండి, ఓకేనా? ఇందులో నంబర్ 1 వచ్చేసి ఎక్సర్సైజ్. కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం పొందాలంటే శరీరానికి తగిన శ్రమ ఉండాలి. అందుకోసం రెగ్యులర్గా వ్యాయామం చేయాలి. ఇది శరీరంలో రక్త ప్రసరణ మెరుగుపరచడానికి సహాయపడుతుంది. బాడీని కదిలించడం వల్ల హీట్ జనరేషన్ అవుతుంది. నొప్పులు ఎక్కువగా ఉన్నవారు కఠినమైన వార్మప్ రౌండ్స్ చేయవద్దు అండ్ వర్కౌట్స్ ఎక్కువగా చేయవద్దు. నెంబర్ 2 వచ్చేసి హైడ్రేట్గా వెచ్చగా ఉండండి. వేడి నీటితో స్నానం చేయండి. చలికాలం ఎక్కువగా నీళ్లు తాగడానికి ఇష్టపడరు. దీంతో శరీర డీహైడ్రేట్ అయ్యి ప్రమాదకం ఉంటుంది. తాగడానికి నీరు, గోరువెచ్చని నీరు వినియోగించండి. వేడి వేడి బోన్స్ సూప్ తాగండి. నెంబర్ 3, ఒమేగా 3 తీసుకోండి. శరీరానికి వెచ్చగా ఉంచేందుకు మంచి ఆహారం తీసుకోవాలి. ఒమేగా 3 ఫ్యాట్స్ అధికంగా ఉండే ఆహారం కీళ్ళ నొప్పును తగ్గించడానికి సహాయపడుతుంది. శరీరంలోని కీళ్ళ నొప్పులను వినియోగించడానికి సల్మాన్, వాల్నట్స్, అవిసె గింజలు, అవకాడో తీసుకోవాలి. ఈ విధంగా కీళ్ళ నొప్పుల నివారణకు ఈ పద్ధతులను వినియోగించి హెల్తీగా ఉండండి.